హాయ్ ఫ్రెండ్స్, మన జీవితానికి అర్థం పరమార్థం ఎప్పుడు ఏర్పడుతుందంటే, చేసింది చిన్న తప్పైనా నిజాయితీగా ఒప్పుకోవాలి, ఇచ్చింది పెద్ద మాట అయినా పెద్ద మనసుతో నిలబెట్టుకోవాలి. ఇచ్చిన మాట ఎదుటివారి జీవితానికి సంబంధించింది కావచ్చు. ఏదో మాట ఇచ్చాంలే, నలుగురిలో మాట ఇచ్చేసి పక్క తప్పుకున్నాం అనుకో, అది అవతల వారి జీవితంపై పెద్ద బండరాయి అవుతుంది. అందువల్ల ఏంటంటే, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నవాడు ధన్యుడు, చేసిన తప్పును సరిదిద్దుకున్నవాడు <laughs> ఇంకా ధన్యుడు. మన సొసైటీలో జనాలు ఓ మాట, మదిలో ఓ మాట పెట్టుకుని ఉంటున్నారు. ఇలాంటి వారితో తిరగడం ఎలాగుంటుందంటే, క్షవరైనా సరే ఎవరో తెలియని వాడితో నివసించినట్టే ఉంటుంది.